Welcome to C J T V. Pahalgam ఉగ్రదాడికి ప్రతీకారంగా ఇండియన్ గవర్నమెంట్ తీసుకున్నటువంటి ఆపరేషన్ సింధూర్ సంబంధించి మనతో మాట్లాడడానికి మన స్టూడియోకి వచ్చారు శ్రీనివాస్ గారు. శ్రీనివాస్ గారు నమస్కారం అండి.
నమస్తే అండి.
శ్రీనివాస్ గారు, ముఖ్యంగా దీనికి ఆపరేషన్ సింధూర్ అని పెట్టడానికి కారణం ఏంటంటే వినయ్ అండ్ హిమాన్షి జంటలో హనీమూన్కి వెళ్ళినటువంటి ఒక నావీ నావీ ఆఫీసర్ యొక్క వైఫ్ కళ్ళ ముందే అతన్ని చంపేసి ఆమెకి బొట్టు లేకుండా చెరిపేశారు. మన ఇండియన్ సాంప్రదాయ ప్రకారం సింధూరానికి చాలా ఇది ఉంది. సింధూరం చెరిగిపోయింది అంటే భర్తని కోల్పోయినట్టుగా మనం అర్థం చేసుకుంటాం. ఈ క్రమంలో దీనికి ఆపరేషన్ సింధూర్ అనే పేరు పెట్టి ఈ విధంగా ఈరోజు తెల్లవారుజామున ఒంటి గంట ఒంటి గంటల మధ్యలో ఏదైతే ఉగ్రవాద స్థావరాల మీద ఇండియన్ ఆర్మీ చేసిన అటాక్ గురించి మీ స్పందన ఏంటో తెలియజేయండి శ్రీనివాస్ గారు.
యా, నిజంగా కూడా బాధాకరమైనటువంటి సంఘటన పహల్గామ్లో. అది ఎందుకు అంటే ఫ్యామిలీస్ విహారయాత్రకి, ఏది కుటుంబము హాలిడేస్లో పాపం పిల్లల్ని తీసుకొని వెళ్తారు, కొత్తగా పెళ్ళైనటువంటి జంటలు అక్కడికి వెళ్ళినారు. అనార్మ్డ్ పీపుల్ అంటే ఏ రకమైన అక్కడ ఆర్మీ బందోబస్తు లేదు, వారి దగ్గర ఎటువంటి వెపన్స్ ఉండవు.
అవును.
అటువంటి వాళ్ళని సెలెక్ట్ చేసుకుని ఒక పిరికి పంద చర్యలాగా పాకిస్తాన్ ప్రేరేపితమైనటువంటి ఉగ్రవాదులు అక్కడ చేయడం. సో నిజంగా కూడా ఇది శోచనీయం. చేయడమే కాక ఇంకా టిఆర్ఎఫ్ అనే ఒక సంస్థ, అంటే దీనికి ఏది ఎల్ఎన్టీకి లష్కరే తోయిబాకి ఇది మాస్క్ లాంటిది, ముందు వాళ్ళని పంపిస్తూ ఉంటారు, షీల్డ్ లాంటిది. సో ఆ సంస్థతో చేయించినామని వారు ఓన్గా ప్రకటించారు.
ప్రకటించారు.
ప్రకటించిన తర్వాత మళ్ళీ ఇప్పుడు పోయి దేశాలలో మేము టెర్రరిజం చేయలేదు, దానికి ప్రూఫ్స్ ఉన్నాయా, పార్షియల్ ఎంక్వైరీ కావాలి, ఈ రకంగా వారు దేశాల చుట్టూ తిరుగుతూ ఉన్నారు.
అవును.
యుఎన్ఓలో కూడా వాళ్ళు అది చెప్పింది ఖాతరు చేయలే, ఎవరు వినలేదు. ఇవాళ నూట తొంభై దేశాలు ఉంటే మనకు నూట ఎనభై దేశాలు ఇవాళ మనకు మద్దతు ప్రకటించినాయి.
మద్దతు. అవును.
సో వారికి కేవలం నేను అనుకుంటా టర్కీ, చైనా, చైనా కూడా అది డబుల్ గేమ్, తటస్థంగా ఉంటుంది, డబుల్ గేమ్ ఉంటుంది, టైంకు చేయిస్తుంది.
తటస్థంగానే ఉంది. తటస్థంగానే ఉంది.
సో ఈ రకంగా ఉన్నటువంటిది సందర్భంలో పాకిస్తాన్ నిజంగా కూడా ఇవాళ మొత్తం కవ్వింపు చర్యలు ఎందుకు, ఉత్తర కుమారుని ప్రగల్భాలు ఎందుకు, ఇక మొత్తం వాళ్ళ అది అసీం మునీర్ గాడైతే అసలు ఇప్పుడు ఎక్కడ ఉండో తెలియదు, ఏది వాళ్ళ మిలిటరీ చీఫ్ దాక్కున్నాడట బంకర్లో.
అవును.
సో మరి ముందు తెలవాలి కదా ఇటువంటి విషయాలు.
అవును.
అదే రకంగా ఇది వీడు లష్కరే తోయిబా ఉగ్రవాది చీఫ్, సో వాడు ఎక్కడున్నాడో లాపతా ఉన్నాడు.
ఉమ్.
బట్ మొన్న రాత్రి జరిగినటువంటి సంఘటనలో ఈ ఎల్ఓటి ట్రైనింగ్ సెంటర్ ఏదైతే ఉందో దాన్ని లేపేయడం జరిగింది. వీడి సయీద్ గాని చుట్టాలందరూ కూడా పోయినారు. వాడు ఉన్నాడా పోయిండా తర్వాత తెలుస్తుంది మనకి.
అవును.
సో అంటే ఇప్పుడు మనం గమనించాల్సింది ఏంటంటే ఎంత టీం వర్క్ జరుగుతూ ఉంది. ప్రైమ్ మినిస్టర్ గారికి ప్రైమ్ మినిస్టర్ గారు మోడీ గారు వచ్చిన తర్వాత త్రివిధ దళాలను పిలిచి వాళ్ళకి ఫుల్ పవర్స్ ఇవ్వడం, వాళ్ళని ఎక్కడ కూడా పొలిటికల్ ఇంటర్వ్యూని లేకుండా చేయడం, ఆ తర్వాత ప్రతిపక్ష నాయకుడిని అందరినీ కూడా పిలిపించి మాట్లాడడం, ఆల్ అది అపోజిషన్ లీడర్స్ని మాట్లాడడం, ఇంటర్నేషనల్గా జయశంకర్ గారు మోడీ గారు అందరితో పదే పదే చర్చలు జరుపుతుండడం, అంటే ఎవరి పని వాళ్ళు టీం వర్క్ చూడండి ఎట్లా ఉంటుందో.
అవును. అవును అవును.
ఒక టీం వర్క్ చేస్తే ఇండియా క్రికెట్లో ఎట్లయితే గెలుస్తుందో ఆ రకంగా ఇక్కడ కూడా మనం టీం వర్క్ మీరు అబ్జర్వ్ చేసినైతే ఇంటెలిజెన్స్ ఇన్పుట్స్ చూడండి, అసలు ఎక్కడున్నాయి లొకేషన్, ఏది లష్కరే తోయిబా ట్రైనింగ్ సెంటర్ ఎక్కడ, జైషే మహమ్మద్.
ఎగ్జాక్ట్. అవును అవును.
ఈ రోజు జరిగినటువంటి సంఘటన ముప్పై కిలోమీటర్లు మొత్తం పాకిస్తాన్ టెరిటరీకి పోయి మనం వాటిని లేపేసినాం.
అవును
అంటే ఎంత అక్యురేట్ మనకి మ్యాపింగ్ ఉంటే కనుక అది సాధ్యం కాదు.
అవునవును. ఇంకోటి ఏంటంటే ఆ చుట్టుపక్కల ప్రాంతాలు ఏవి డ్యామేజ్ కాకుండా ఓన్లీ ఆ స్థావరాల మీదనే అటాక్ చేయడం అనేది.
మ్యాపింగ్ డ్యామేజ్ కాకుండా సివిలియన్స్, ఎస్ this time ఏంటంటే ఇండియా ఇండియా మన భారతదేశం యొక్క ఆలోచనలు ప్రపంచ దేశాలు గమనిస్తూ ఉన్నాయి. అక్కడ ఒక సివిలియన్స్కి ఎఫెక్ట్ కానటువంటి యుద్ధం, అదే రకంగా మిలిటరీ, వాళ్ళ మిలిటరీని కూడా మనం ఎటువంటి కవ్వింపు చర్యలు లేదు, వాళ్ళ క్యాంప్స్ మీద వేయలేదు మనం.
చేయలేదు.
ఓన్లీ టెర్రరిజం, ఇండియాకి ఎక్కడైతే ఇంటర్నేషనల్గా టెర్రరిజం అనేది ఉండకూడదో జీరో టాలరెన్స్ అంటున్నాం మనం. అగేన్స్ట్ టెర్రరిజం మన ఇండియా పాలసీ ఇప్పుడు ఏంటంటే జీరో టాలరెన్స్. ఇంతకుముందు ఏంది నెగోషియేషన్స్, మనం ఆడ తాజ్మహల్ హోటల్ వెళ్ళిపోయినా ఏమనకపోతే, పార్లమెంట్లో వేసినా ఏమనకపోతే, ట్వంటీ సిక్స్ బై లెవెన్ ఏమనకపోతే, ఎన్ని సంఘటనలు జరిగినాయండి అసలు బాలాకోట్ తర్వాత ఇది జరుగుతుంది.
అవును అవును. బాలాకోట్ తర్వాత ఇది జరగడం జరుగుతుంది. ఇది జరుగుతుంది. అవును.
సో మరి మనం అంతకుముందే ఇటువంటి చర్యలు తీసుకుంటే ఈ పాటికి ఇంత వాళ్ళు అంటే ధైర్యమే చేసేవాళ్ళు కాదు.
అవునవును. అంటే చేయడానికి ఏం లేదు, ఇంటర్నేషనల్ మనకు సపోర్ట్ కావడం ఇంపార్టెంట్ కాబట్టి.
సో ఇప్పుడు కూడా పాకిస్తాన్ భయపడింది, ఈ పదేళ్ల కాలం ఏం చేయలేదు.
అవును.
ఇప్పుడు ఎందుకు చేయాల్సి వచ్చింది అంటే అది కాశ్మీర్ ప్రజలందరూ ఇండియన్ భారతదేశ ప్రజలతో కలిసిపోతున్నారు, మమేకం అవుతున్నారు.
మమేకమవడానికి. అవును
డెవలప్మెంట్లో పాకిస్తాన్ ఎక్కడికో వెళ్ళిపోతుంది.
అవును.
పాకిస్తాన్ పీపుల్ అక్కడ పాకిస్తాన్ని మన కాశ్మీర్ పీపుల్ డిజైన్ చేసుకుంటున్నారు, పాకిస్తాన్ని భారత్ని ఓన్ చేసుకుంటున్నారు.
అవును అవును
హిందుస్థాన్ అమారాయ్ అనే నినాదాలు వస్తా ఉన్నాయి.
అవును.
ఇదంతా చూసి బెంబేలెత్తిపోయింది కాశ్మీర్ ఇది పాకిస్తాన్.
పాకిస్తాన్కి.
సో ఎందుకంటే ఈ దశాబ్దాలు శతాబ్దాల నుంచి స్వాతంత్రం నుంచి జరుగుతూనే ఉంది.
అవును
పార్టీషన్ అయిన తెల్లారి నుంచే ఈ ఆడికి తొంభై ఐదేళ్ళు అనుకుంటా జరుగుతూనే ఉంది.
అవును అవును.
సో ఎక్కడ కూడా మనం అంతకుముందు స్ట్రాటజీ అసలు ఆ ఈ తొంభై నాలుగు వేల మంది సైనికులు మనకు పాకిస్తాన్ మీద యుద్ధం చేసినప్పుడు సరెండర్ అయిపోయి ఓడిపోయి దొరికినారు చూడండి సిమ్లా ఒప్పందం.
అవును.
ఆ రోజే కనుక కరెక్ట్ నెగోషియేషన్ జరుగుంటే అసలు ఇది ఉండేదే కాదండి.
జరుగుంటే ఇద్దరు వచ్చేవారు. అవును అవును.
అప్పుడు మరి కొంత తప్పు జరిగింది, కాంగ్రెస్ అధికారంలో ఉండే, సో వారు ఏ రకంగా దాన్ని చేసినారో తెలియదు కానీ ఆ రకంగా జరిగింది.
అవును అవును.
మన అదృష్టవశాత్తు ఇప్పుడు వాడు రెచ్చిపోయి ఫ్రస్ట్రేషన్లా సిమ్లా ఒప్పందం రద్దు చేసుకుంటా అని చెప్పడం, మనం ఒక ఇప్పుడు అష్టదిగ్బంధనం అంటాం చూడండి.
అవును అవును.
తర్వాత చాణక్యుని యొక్క సామవేద దండోపాయం అంటాం చూడండి, ఈ ఇవన్నీ మిళితమైనటువంటి ప్రయోగం ఇది.
ఉమ్. దా- దండోపాయం. ఉమ్, ఉమ్,
ఎట్లయితే హనుమంతుడు శ్రీలంక మీద పోయి టార్గెట్ ఓరియంటెడ్ గా పోయి ఆ మంట పెట్టి వచ్చిండో, రావణుడు బెంబేలెత్తిపోయినాడు చూడండి, ఆ ఇది తోకతో లంకనంతా కాళ్ళబెట్టి వస్తాడు చూడండి.
ఉమ్. అవును. ఉమ్. లంకనంతా కాలబెట్టాడు లంకా దహనం.
అట్లా ఇప్పుడు మోడీ గారు ఏంటంటే ఈ స్ట్రైక్స్ అన్ని కూడా ఆ రకంగానే కనిపిస్తున్నాయి నాకు.
ఆ, అవును అవును.
అంటే ఒక ఎక్కడో ఒక దగ్గర ఇప్పుడు మోడీ గారి ఆలోచనలు చాలా దిగ్విజయం.
ఉమ్,
మీరు ఇవాళ ప్రెస్ మీట్ చూడండి, ఇంతకుముందు పొలిటీషియన్స్ వచ్చి పెట్టేటోళ్ళు, కానీ ఈరోజు ఫారెన్ సెక్రటరీ అండ్ ఇద్దరు దాంట్లో పార్టిసిపేట్ చేసినటువంటి మహిళలు మహిళలు ఎంత ఎట్లా ఉన్నారు చూడండి.
ఉమ్, అవును. ఉమ్, అవును. ఆ, ఆ. అవును అవును అవును.
మన ఫోర్స్ వాడు ఆసిమ్ మునీర్ గారు చూడాలి, మన ఆడోళ్ళతోనే ఓడిపోతున్నట్లు లెక్క వాడు.
ఉమ్. అంతేగా. ఆ టైటిల్ కూడా సింధూర్ అని పెట్టడం చాలా చాలా శక్తివంతంగా.
ఆ సింధూర్ అనేది ఎందుకు పెట్టినామంటే అక్కడ నిజంగానే సింధూర్ చెడిపోయింది కదా, కొత్తగా పెళ్ళై కుంకుమ ఆరనటువంటి దశలో అక్కడ బ్లడ్ని భర్తను కోల్పోవడం అనేది, పెళ్ళైన టెన్ డేస్ లోపలనే అది జరగడం అంటే అసలు ఆమె విలవిలలాడింది.
ఉమ్, అవును అవును అవును. ఉమ్. భర్తని ఉమ్, భర్తని కోల్పోవడం, వాళ్ళు టార్గెటెడ్ గా మగవాళ్ళనే చంపడం. అవును.
ఆ సీన్ చూస్తేనే మనకందరికీ హృదయ వికారమైనటువంటి అసలు ఎంత ఆవేశం వచ్చి ఉండాలి, మనకి ఎంత ఆవేశం వస్తుంది.
చాలా హృదయ వికార విధంగా. అవును. ఉమ్, అవును.
కానీ ఇప్పుడు మోడీ గారు ఏంటంటే ఆవేశపూరితమైన నిర్ణయాలు కాదు, ఆలోచన పూరిత నిర్ణయాలు తీసుకుంటున్నారు. కాబట్టి దాదాపు తొమ్మిది స్ట్రైక్స్ మనం దాదాపు కాదు తొమ్మిది స్ట్రైక్స్ చేసినాం, తొమ్మిది అల్టిమేట్ అక్యురేట్ బాంబింగ్ చేసినాం మనం.
ఉమ్, అవును. తొమ్మిది స్థావరాల మీద స్థావరాల. ఉమ్, ఉమ్, అవును.
సో ఇది నిజంగా కూడా వరల్డ్ కూడా ఇప్పుడు ఇప్పుడు అరే ఇండియా వైపు చూస్తూ ఉంది మన యొక్క మెకానిజం ఏంటి, వీళ్ళు ఎంత టార్గెటెడ్ ఓరియంటెడ్ అంటే ఆ దేశం టెరిటరీలో బార్డర్ ఎంబడి చేసినామంటే అది వేరు, అన్నీ కూడా పది కిలోమీటర్ల అవతలలో ఉన్నటువంటి ranges up to ten to ముప్పై కిలోమీటర్ల మధ్యలో చేసినాం.
ఉమ్, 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 అవును అవును. Up to ten to nine నుంచి ముప్పై కిలోమీటర్ల మధ్యలో. అవును అవును
సో చేయగలుగుతాం. వాళ్ళ రాడార్ సిస్టమ్ చూడండి మళ్ళీ ఫెయిల్ అయిపోయింది.
అవును.
గతంలో ఒక సంఘటన మీకు గుర్తుండే ఉంటుంది, చైనాస్ ఇచ్చినటువంటి రాడార్స్ ఫెయిల్ అయినాయి.
ఉమ్, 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 అవును.
ఫెయిల్ అయితే కూడా వాళ్ళ మీద వీళ్ళు అనేక రకమైనటువంటి ఇది మళ్ళీ అటువంటి వాళ్ళతోనే సోపత్ చేస్తారు.
ఉమ్, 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 ఉమ్,
అంటే పాకిస్తాను ఎన్ని అకృత్యాలు చేసిందో వా వాటికే అంటే ఎల్ల పుట్టిన వాళ్ళు అలా చచ్చిపోతారు అన్నట్టు వాళ్ళు ఏదైతే దాంట్లో ఉన్నారో దాంతోనే పోతా ఉన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒకవైపు బలూచిస్తాన్ వీళ్ళకి, ఒకవైపు మనకు ఆఫ్ఘనిస్తాన్ దగ్గర ఆ గొడవలు బార్డర్లో, మనతోని పీఓకే ఇది.
అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
సో ఇవన్నీ గొడవలు పెట్టుకొని పాకిస్తాన్ సాధించేది ఏందో అర్థం కాదు అసలు.
అవును.
వాళ్ళు అసలు ఏం ఆలోచిస్తారు, వాళ్ళ మైండ్లో ఏంది అసలు.
అస్తిత్వాన్ని కోల్పోయే పరిస్థితి ఉంది ఇప్పుడు పాకిస్తాన్ ఈ టైంలో ఇటువంటి.
అన్ని ఇప్పుడు ఇస్లామిక్ అన్ని కంట్రీస్ ఇట్లా లేవండి. ఇప్పుడు పాకిస్తాన్ వల్ల ఏమైపోతుందంటే అసలు ఇస్లామిక్లో ఈ రకంగా ఉంటుందా అన్నట్టు భావనలు వస్తూ ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇప్పుడు సౌదీ అవుట్ రైట్ సపోర్ట్ చేస్తుంది కదా మనకి.
సౌ సౌదీ అవుట్రేట్ సపోర్ట్ చేస్తుంది కాబట్టి ఎక్కడో పాకిస్తాన్ ఇస్లామిక్ వేరు, మిగతా దేశాల ఇస్లామిక్ వేరు అన్నట్టుగా ఉంది.
అవును. ఉమ్,
వాళ్ళు కూడా నాకు తెలిసి ఇది బైకాట్ చేస్తారు.
ఉమ్,
మిగతా దేశాలన్నీ కూడా నువ్వు మన ఇస్లాంకి చెడ్డ పేరు తెస్తున్నావు అనే విధంగా పాకిస్తాన్ని ఒంటరివాడు అయిపోయినాడు ప్రపంచంలో.
అవును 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 అవును
ఇక వాడు చేసేదేముంది కానీ ఒంటరివాడు అయిపోయినాడు.
అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఏంటంటే ఇక్కడ మీరు గమనించాల్సింది, మనం ఎక్కడైతే మన దగ్గర టెర్రరిజాన్ని ప్రోత్సహిస్తున్నారో లష్కరే తోయిబా కావచ్చు, జైషే మొహమ్మద్ కావచ్చు, ఈ రెండు మనకు తెలుసు కదా, ఇంటర్నేషనల్ స్థాయి అన్ని దేశాలు నమ్ముతాయి కదా.
అవును అవును
సో ఇప్పుడు ఏంటంటే ఈ రెండిటి స్థావరాలని మనం కొట్టడం వల్ల ఇంటర్నేషనల్ అన్ని దేశాల మద్దతు మనకు దొరుకుతుంది.
అవును. అంటే పాకిస్తాన్ పాకిస్తాన్ ఒప్పుకోదు కదా, ఇప్పుడు ఉగ్రవాదులు వాళ్ళ మీద చేయలేదు, మా ఆర్మీ మీద మా యొక్క పౌరుల మీద చేశారు అని అంటది.
ఎందుకంటే సివిల్ ఒప్పుకో, పాకిస్తాన్ ఒప్పుకోదు, కానీ వాడి ముఖం ఇప్పుడు ఇంటర్నేషనల్ మీడియా అంతా వాడు ఇయ్యక విజువల్స్ అన్ని తీసుకోరా.
అవును అవును ఉంది, శాటిలైట్ మ్యాప్స్ వస్తూనే ఉంటాయి కదా.
అమెరికాకి వాళ్ళందరూ ఆడ ఏం జరుగుతుంది తెలుసుకోకుంటే కొన్ని దేశాలు, సో వాళ్ళకు కూడా మ్యాపింగ్ ఎప్పుడైనా ఇవన్నీ ఉంటాయి కదా.
అవును అవును.
సో కాబట్టి అది పెద్ద ఇది కాదు. మనం కూడా విజువల్స్ వేసినాం కదా ఈరోజు, ఆ విజువల్స్ ఇంక్లూడింగ్ మ్యాప్ వేసినాం మనం, మ్యాప్ బాంబింగ్ లైవ్ వీడియోస్ వేసినాం మనం.
అవును అవును. ఎక్కడ చేసుకున్నాం బిఫోర్ ఆఫ్టర్ కూడా వేసాం.
మరి ఇంకేం అయిపోయాయి అది, అది పక్కా ఎవిడెన్స్ కాబట్టి వాడు నోరు మూసుకొని ఉన్నాడు. నిన్న ఫారెన్ మినిస్టర్ కూడా మాట్లాడుతూ, రక్షణ మంత్రి అనుకుంటా, వాడు మాట్లాడుతూ స్కై మీడియాలో మాట్లాడుతూ ఇంటర్నేషనల్ మీడియాకి ఏం మాట్లాడుతున్నాడు అని ఆమె అడిగే ప్రశ్నలు వేరు, వీడు చెప్పే సమాధానాలు వేరు.
అవును. అవును.
Is a rogue country అండి, is a worst country, rogue country.
yes yes. అవును. Already మన అమెరికన్ వైస్ ప్రెసిడెంట్ కూడా, అమెరికన్ విదేశాంగ మంత్రి కూడా అన్నాడు, మార్కో రూబియో, పాక్ నోరు మూసుకొని కూర్చో అమెరికా మంత్రి.
ఇటువంటి దేశం అసలు ఎస్ ఎస్ ఇప్పుడు నిన్నటిదాకా నేను ఒకటి మాత్రం పొలిటికల్ కాంగ్రెస్ లీడర్లు ఎంపీ అజిత్ రాయ్ విమానానికి నిమ్మకాయలు కట్టి మిరపకాయలు కట్టి చూపించినోడు, ఆడు ఇప్పుడు ఏడవనుకుంటాడు, ఏం చెప్తాడు?
సో అంత ఘాటుగా స్పందించారు. అజిత్ రాయ్. అదే అవును.
రాహుల్ గాంధీ వేణుగోపాల్ కట్టడి చేసినాం మేము తీసేయమన్నాం ట్వీట్లు అని చెప్పినారు, అయినా కానీ కాంగ్రెస్ లీడర్ల మీద వాళ్ళకి కంట్రోల్ లేదు. మరి ఇప్పుడు వేణుగోపాల్ ఏం మాట్లాడతాడు, రాహుల్ గాంధీ ఏం మాట్లాడతాడు? సమాధానం చెప్పాలి. ఇప్పుడు వాళ్ళ ఎంపీలు అందరూ మాట్లాడిరుగా, కొంతమంది రెచ్చగొట్టే విధంగా ఇంకెప్పుడు చేస్తాడు ఇంకెప్పుడు చేస్తాడు అంటే చేసిండ్రా నిన్న రాత్రి పోయి చూడురు మరి.
అవును అవును అవును. అవును అంతే కదా. అదే ఈ టైంలో రాజకీయాలుకి చేయడం కరెక్ట్ కాదు.
రాజకీయాలు చెయ్యాలన్నా అట్లా చేయొచ్చా?
అలాగే ఇదేదో
ఒక లెక్కకు సరే ఇక్కడ సీఎం ఆయన ట్వీట్ పెట్టినాడు, సో ఆ రకంగా.
కాంగ్రెస్.
కానీ మిగతా కాంగ్రెస్ నాయకులు అందరూ కూడా ఏ రకంగా మాట్లాడినారు నిన్నటి వరకు?
అవును
ఇప్పుడు ఏ ముఖం పెట్టుకొని టీవీల ముందు వచ్చి మాట్లాడతాడు?
అది
సో అందుకని ఫస్ట్ ఇంటర్నల్ ఇటువంటి వాళ్ళని చెంప చెల్లుమంటే ప్రజలు బుద్ధి చెప్పాలి.
అవును.
రెండోది ఏంటంటే ఇటువంటి వాళ్ళని పార్లమెంటుకు రానియొద్దు, గెలిపియొద్దు అసలు. మూడోది ఈరోజు ఈ ఈ రాజనీతి వల్ల ఇప్పుడు మోడీ గారు ఏదైతే నిర్ణయం తీసుకున్నారో ఓన్లీ టార్గెటెడ్ వీటిని చేయడం వల్ల, స్థావరాల మీద జరగడం వల్ల మనకి ఇప్పుడు ఒక అడ్వాంటేజ్ ఏంటంటే మనం మిలిటరీని ఏమనలేదు.
స్థావరాల మీద.
ఇప్పుడు పాకిస్తాన్ కనుక ఏదో ఇజ్జత్ పోయింది అని సింబాలిక్గా మన మిలిటరీ ఫోర్స్ మీద ఎక్స్కవేషన్ చేసిండు అనుకో, మనం ఊకోమిగా మనకు ఛాన్స్ దొరుకుతుంది.
అవును, వాళ్ళు చేసిన మిస్టేక్ మనం
ఫస్ట్ వాడిని కవ్వింపు కవ్వి కవ్వింపు చర్యలు వాడు కనుక చేస్తే మనం రిటాలియేట్ చేస్తాము.
చర్యలు.
ఇంటర్నేషనల్ కూడా మనం తప్పు పడదు, అవును ఫస్ట్ ఫస్ట్ నువ్వే చేసినావు, తర్వాత మరి ఇండియా ఊకుంటుందా చేసింది అని అంటారు.
అవును
రెండోది ఏంది, నిన్నటిదాకా న్యూక్లియర్ బాంబు ఉంది నా దగ్గర, న్యూక్లియర్ బాంబు ఉంది అన్నాడు.
అవును.
ఇప్పుడు న్యూక్లియర్ బాంబు వానికి తెలియాలి, న్యూక్లియర్ యూటిలైజ్ చేయాలంటే ప్రపంచ దేశాలు ఊకుంటాయా?
ఊరుకోగా అన్నీ రివర్స్ అవుతాయి.
వాడు న్యూక్లియర్ వేల్చే లోపు మొత్తం ఆన్ మీద వేసేస్తాయి, పాకిస్తాన్ మీద వేసేస్తుంది కదా.
అవును అవును. పాకిస్తాన్ వేయాలి కదా. అవును
అన్కంట్రోల్ న్యూక్లియర్ పవర్, నీ దగ్గర న్యూక్లియర్ బాంబు ఉందంటే నువ్వు ఎంత సెల్ఫ్ కంట్రోల్ ఉండాలి.
అవును
దాన్ని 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 ఏమంటారు మనం, దాన్ని కాపుకోవడం హుందానే కాదు, అది మనం దాన్ని ఏమంటామంటే ఆపుకునే శక్తి, నిగ్రహ శక్తి, నిగ్రహ శక్తి ఉండాలి కదా.
హుందాగా ఉండాలి. ఆ! ఆ! నిగ్రహం ఉండాలి. అవును.
సో అది లేనటువంటి పాకిస్తాన్ దగ్గర ప్రపంచ దేశాలు ఊకుంటాయా?
ఓకే.
సో రెండోది ఏంటంటే ఇప్పుడు అతనికి కక్కలేక మింగలేక ఫస్ట్ కనుక ఇప్పుడు ఇజ్జత్ కే సవాల్ మిలిటరీతో ఏమైనా చేస్తే, మన మిలిటరీ బార్డర్లో ఏమైనా అటాక్ చేస్తే మన మిలిటరీ ఇప్పుడు డైరెక్ట్ అటాక్ చేయడానికి, దాన్ని స్మాష్ చేయడానికి మనకు అవకాశం ఏర్పడుతుంది.
హ్మ్. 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 ఓకే.
రెండోది ఏంది, ఇంటర్నేషనల్ దౌత్య నీతిలో వాళ్ళు ఆల్రెడీ కొట్టుమిట్టాడుతున్నారు.
హ్మ్. హ్మ్.
ఇక ఒకవైపు నీళ్లు, ఆ నీళ్లు కూడా మనం ఆపేస్తున్నాం కాబట్టి వాటి మీద రైతులు అక్కడ లోకల్ విప్లవాలు వస్తాయి.
హ్మ్. సింధు జలాలు ఆపేస్తున్నాం. హ్మ్. అవును.
సో మన మన మళ్ళీ వాడు బాంబింగ్ చేస్తే మన దగ్గర ప్రజల యొక్క ఏమైనా అయింది అనుకో ఎక్కడన్నా, మనం ఊకోము, అప్పుడు మనం ఆ దేశం మీద అన్ని డైరెక్ట్ వార్ చేస్తాం.
హ్మ్. అటాక్ చేసేస్తాం. అవును.
సో అందుకని ఆ ప్రజలు కూడా ఏ అన్నట్టు వాళ్ళ దగ్గర విప్లవం వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది.
హ్మ్. అవును.
కాబట్టి అక్కడ పాకిస్తాన్ విత్ ఇన్ the రివోల్ట్తో, ఒకవైపు బలూచిస్తాన్తో, ఒకవైపు ఆఫ్ఘనిస్తాన్తో, ఇంత పెద్ద దేశం అయినటువంటి అందులో మన ప్రజాస్వామిక దేశం కదా, నీ లెక్క మిలిటరీ రూల్ కాదు కదా.
హ్మ్. హ్మ్. అవును. అవును.
సో కాబట్టి ఇక్కడ ప్రైమ్ మినిస్టర్ డైనమిక్, ఇక్కడ ఇప్పుడు నిర్ణయాలన్నీ ప్రైమ్ మినిస్టర్ తీసుకుంటున్నారు, మీ దగ్గర అట్లా కాదు, మిలిటరీ చీఫ్ తీసుకుంటాడు నిర్ణయాలు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
సో అది అక్కడ పాకిస్తాన్ని ఇప్పుడు ప్రపంచ దేశాల ముందు దోషిగా నిలబెట్టినట్టు అయ్యింది.
నిలబెట్టు.
ఇండియా ఈ చర్య వల్ల నిజంగా కూడా మన ఆత్మగౌరవం పెరిగింది.
అవును. అవును.
అంటే మనం ఎంత సెల్ఫ్గా నిబద్ధతతో ఉంటాం అని టార్గెట్ చేయడమే కష్టమండి.
హ్మ్. అవునవును.
యుద్ధం ఏమున్నది, బార్డర్కి పోయి డైరెక్ట్ నాలుగు బాంబులు ఆళ్ళేస్తారు మన మీద, ఆ యుద్ధం ఎవడైనా చేస్తాడు.
చేయొచ్చు. అవునవును.
కానీ టార్గెటెడ్ టెర్రరిస్ట్ స్థావరాలని Smash చేసేసి మనం చేయడం అంటే టార్గెటెడ్గా చేయడం అనేది, నేను చెప్తున్నా కదా నీకు, హఫీజ్ సయీద్ గారు కానీ ఇప్పుడు అషిమ్ మునీర్, వీళ్ళిద్దరు కనుక వాళ్ళు బయట తిరుగుతా అడగండి రేపు మన వాళ్ళు ఇంటెలిజెన్స్ వ్యవస్థను, మిలిటరీ, మిలిటరీలో కూడా నేవీ, ఆర్మీ, మన ఎయిర్ ఫోర్స్ మూడు ఎంత అక్యురసీ ఉంటే మనం తొమ్మిది టార్గెట్లు కోఆర్డినేషన్ అది చూడండి.
Smart smart attack. Smart attack చేయడము, టార్గెటెడ్‌గా చేయడం అనేది అవును. హ్మ్. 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 ఆ! కోఆర్డినేషన్. హ్మ్. అవును. అవును.
మళ్ళీ దీనికి పొలిటికల్ సిస్టమ్ కోఆర్డినేషన్, ఆ తర్వాత మళ్ళీ ఎవరు చేసే పని వాళ్ళు చేస్తున్నారండి.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం ఈరోజు కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వము గొప్పతనం ఏంటంటే గతంలోకి ఇప్పటికీ ఎవరు చేసే పని వాళ్ళు, ఏది ఫారెన్ చేయాల్సినటువంటి జయశంకర్ గారు వాళ్ళు మొన్న ఏమన్నాడు, అరే మీరు ప్రీచ్ చేయడం కాదండి, రియల్ పార్ట్నర్స్ కావాలి మాకు అన్నాడు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును.
శుద్ధులు మస్తు చెప్తారు, మస్తు మంది ఆడ కూర్చొని గడ్డ మీద అది కాదండి ఇది కాదండి అని చెప్పేటోళ్ళు మస్తుగా ఉంటారు.
అవును. అవును.
మాకు గాలి కాదు కావాల్సింది, మాకు కావాల్సింది రియల్ పార్ట్నర్స్.
హ్మ్. హ్మ్.
మాకు ఆపద వచ్చినప్పుడు మా ఎంబడి నేను సైతం అని నిలబడేటోళ్ళు కావాలి.
హ్మ్. హ్మ్.
సో అది జయశంకర్ గారి యొక్క మెసేజ్.
అవును.
తర్వాత అమిత్ షా గారు ఇంటర్నల్ సెక్యూరిటీని దేశంలో ఇవాళ అలార్మింగ్, సాయంత్రం మనకు మాక్ డ్రిల్ ఉంది, సో దీనికి అందరినీ ప్రజల్ని సమాయత్తం చేయడం.
హ్మ్. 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 అవును.
చూడండి, ఒకవైపు ఈ మెకానిజం, ఒకవైపు మనం ఫారెన్ సెక్రటరీ, మీరు ప్రైమ్ మినిస్టర్ గారు అన్ని విదేశాల టూర్లు రద్దు చేసుకొని వచ్చి ఆయన కూర్చొని పర్సనల్గా దీన్ని మానిటరింగ్ చేయడం చేసి, ఎక్కడ కూడా మనం పొలిటికల్ ఫోర్స్ లేదు చూడండి, ఎవరైతే కష్టపడి ఆడ యుద్ధం చేసినారో వాళ్ళే వచ్చి రిపోర్ట్ ఇచ్చినారు.
హ్మ్. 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 అవును. అవును.
సో ఎంత ట్రాన్స్పరెంట్గా జరుగుతూ ఉంది.
అవును.
సో ఇండియా ఒక గొప్ప రాజనీతిజ్ఞమైనటువంటి పరిపాలనలో ఉంది అనేది ఇప్పుడు ప్రజలు భావిస్తూ ఉన్నారు.
హ్మ్. హ్మ్. అవునండి, ప్రజలు కూడా ఇప్పుడు ఒక పక్క నుంచి మాక్ డ్రిల్స్ నడుస్తూ ఉన్నాయి.
ప్రజలు ఎస్ ఎస్
ఈ రోజు కూడా హైదరాబాద్లో ఉంది. ఈ క్రమంలో పౌరులను కూడా మానసికంగా సిద్ధం చేస్తూ ఇంకో పక్కన ఆత్మస్థైర్యాన్ని పెంచే విధంగా ఈ రోజు తెల్లారుజామున జరిగిన దాడి ఏదైతుందో ప్రతి ఒక్క భారతీయుడు కూడా గుండె మీద చేసుకొని మేము ఇండియా, మేము సరైన సమాధానం చెప్పగలము అనే ఆత్మ ధైర్యాన్ని మాత్రం నింపడంలో ప్రభుత్వం సక్సెస్ అయిందండి.
ఎస్ చేస్తాం. ఎస్ ఎస్ అనేది అంతే కదా. ఇప్పుడు ఇప్పుడు మనం మన చర్చ జరుగుతుంది, దీనివల్ల ఏంటి, ప్రజలు చూసినప్పుడు ఒక ఆత్మస్థైర్యంతో ఉండాలి, ఆందోళనలో ఉండకూడదు.
అవును, ఉండకూడదు.
ప్రజ మన ప్రజలు తక్కువ లేరు. ఇప్పుడు ఎవరమైనా పోయి బార్డర్లో కొట్లాడమంటే ప్రజలందరూ సమాయత్తం అవుతారు, ఆటోమేటిక్గా వచ్చేస్తుంది, ఐక్యం అవుతుంది.
అవును, ఇండియా అని అంటే ఆటోమేటిక్ అందరిలో వచ్చేస్తుంది ఐక్యమైతే ఐక్యమైతే.
దీనివల్ల మాక్ డ్రిల్స్ వల్ల వల్ల ఏమవుతుంది అంటే పిల్లలకు కూడా ఒక ట్రైనింగ్ అవుతుంది.
అవును,
మనం బిల్డింగ్లో సెల్లార్లలోకి ఎందుకు పోవాలి, మనం టేబుల్ కింద ఎందుకు ఉండాలి, ఈ ఇవన్నీ కూడా నేర్పిస్తున్నారు ఇప్పుడు.
అవునవును.
సో ఉంటే ఏంటంటే మనము ఆ బిల్డింగ్లో కూలిపోయినప్పుడు టేబుల్ కింద ఉంటే అట్లీస్ట్ ఆ స్పేస్లో మనకు కొంత వాక్యూమ్ ఏర్పడుతుంది, రేపు సహాయక చర్యలలో ఈజీ అవుతుంది.
తొలగించేటప్పుడు అవునవును.
సో ఆ రకంగా రేపు కన్స్ట్రక్షన్స్ కూడా నేను అదే అంటాను, రేపు ఫ్యూచర్లో కూడా నిజంగా ఒకసారి రాజనీతిలో వచ్చిన తర్వాత పరిపాలకులు, అది ఎగ్జిక్యూటివ్ కావచ్చు, ఒక మున్సిపల్ కార్పొరేషన్లు అనుకోండి, కమిషనర్లు అనుకోండి, లేకపోతే చైర్మన్లు అనుకోండి, కార్పొరేటర్లు అనుకోండి, టీం వర్క్ చేసి కన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా ఒక టౌన్ ప్లానింగ్ సిస్టంలో ఈ ఏవి ఫైర్ ఇంజన్లు పోయేటట్టు, ఆడికి ఇటువంటి అలా ఏమన్నా జరిగితే immediate mechanism, national disaster management వాళ్ళు పోయేటట్టు ఈ కన్స్ట్రక్షన్ అన్కాంప్రమైజ్ ఉండాలండి.
అవును,
ఇవన్నీ ఇది వస్తే కనుక నిజంగా కూడా ఇండియాకి ఇప్పుడు ఇది అవసరం ఉంది.
అవునవునవును.
ఇంటర్నల్గా మనం కొంత మేరకు ఈ అవినీతిని కంట్రోల్ చేస్తే కూడా మనకు మంచిగా ఇండియా రేపు డెవలప్ అయ్యేటటువంటి అవకాశం. ఇప్పుడు ఇంటర్నేషనల్ స్థాయిలో ఇంత గొప్ప పేరు వచ్చింది. ఆ రకంగా రేపు నగరాలు కానీ, ప్రజలు కానీ, జీవనశైలి కానీ, వారి జీవన విధానంలో కానీ మార్పు వచ్చేటట్టు ఇట్లా ఇది క్యారీ కావాలి.
అవును.
నేను ఇప్పుడు మెట్రోలో వచ్చేటప్పుడు కూడా సో అందరూ ఈ దేశంలో జరిగిన చర్చనే సెల్లల్లో చూస్తే ప్రతి ఒక్కరూ సెల్లు నిమగ్నమై ఉన్నారు.
చర్చించుకుంటున్నారు. అవును అవును
అందరూ ఇది కూడా భారత ఎంత ఆత్మగౌరవంగా ఫీల్ అవుతున్నారు ఈరోజు తెలుసా.
అవును.
అంటే మొన్న జరిగిన సంఘటనకి రిటాలియేషన్, దానికి సింధూర్ పేరు పెట్టడం కూడా అసలు చాలా ఎంత సింపథెటిక్ ఉందండి, ఫెరోషియస్ ఉంది, రౌద్రం ఉంది, అసలు మామూలుగా లేదు ఆ పేరు.
చాలా యాక్ట్ టచ్ టచ్ చేసే విధంగా ఉంది. అవును అవును
అసలు ఎన్ని రకాలుగా మీరు ఆలోచించండి దానికి అన్ని అర్థాలు ఇవ్వచ్చు.
అవును అవును అవును.
సో నిజంగా కూడా hats off to the our prime minister.
ఆ టైటిల్ తోటే అసలు ఎందుకు ఎందుకు చేస్తున్నారు అనేది ప్రతి ఒక్కరికి అర్థమైపోతుంది అర్థమైపోతుంది.
ప్రతి ఒక్కరికి అర్థమైంది. అంటే ఇదంతా కూడా ఆలోచన బ్రెయిన్ చైల్డ్ చూడండి, సో ఉండాలి కదా అదంతా ఆలోచన.
అవునవును. ఆ సింధూర్ ఓలో ఒక బొట్టు డబ్బా పెట్టేసి ఆ పక్కన మన మనకి
అందుకే ఆ బొట్టు డబ్బా పెట్టేసి పక్కన పెట్టి మళ్ళా లేడీసే ఈరోజు మనకు బ్రీఫింగ్ ఇవ్వడం, ఏది ఆర్మీ చీఫ్ కానీ మన ఇది ఎయిర్ ఫోర్స్ చీఫ్ ఇద్దరు మహిళలు, ఆమె ఖురేషి గాని సింగ్ కానీ వచ్చి ఫారెన్ సెక్రటరీ మధ్యలో కూర్చొని ఎంత అఫీషియల్, ఎంత డిగ్నరీ, ఒక డెవలప్ కంట్రీ ఎంత అసలు హుందాగా, అసలు నాకైతే ఈరోజు చాలా I'm feeling very proud to our prime minister Modi గారు.
అవునవును అవును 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 అవును
నిజంగా కూడా చాలా మంచిగా అనిపిస్తుంది.
అవునండి. చాలా చాలా ఆ సింధూర్లో అండి ఇంకోటి ఓలో ఒక సింధూరం డబ్బా పెట్టి పక్కన వాటి ఏమంటారు సింధు ఉంటాయి ఆకులు మన ఏమంటారు వాటిని, తులసి ఆకులు కదండి అది,
సో ఎస్ ఆకులు అవి పెట్టి దాన్ని ఏమంటారు, తులసి ఆకుల, సింధూరం
కాశ్మీర్లో పండేటువంటి ఏవైతే ఉన్నాయో ఆ ఆకు, కుంకుమ పువ్వు, కుంకుమ పువ్వు, కుంకుమ యా కుంకుమ పువ్వు రెమ్మలు కూడా వేశారు.
కాశ్మీర్లో పండేటంట కుంకుమ, ఇది ఇది కూడా కుంకుమ పువ్వు పండేది ఎక్కువ కాశ్మీర్లోనే, రెమ్మలు కూడా వేశారు కాశ్మీర్ సంబంధించిన ఇష్యూ అని.
అంటే అది కాశ్మీర్కి సంబంధించిన issue, at the same time సింధూరం పోగొట్టుకున్నటువంటి ఏదైతే ఉందో దానికి సంబంధించి ఈ రెండు అటాచ్ చేస్తూ ఆ లోగో చేయడం అనేది చాలా అద్భుతంగా ఉంది.
ఎస్ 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 చాలా బాగుంది, చాలా అద్భుతంగా ఉంది, టచింగ్గా ఉంది నిజంగా.
ప్రతి ఒక్క భారతీయుడు కూడా టచింగ్గా ఉంది, చాలా బాగుందండి. ఇప్పుడు దీంట్లో ముప్పై నలభై మంది వరకు ఉగ్రవాదులు హతమయ్యారు. పాకిస్తాన్ కూడా కాల్పులు స్టార్ట్ చేసింది అంటారండి. దీన్ని బట్టి ఇంకా యుద్ధం కొనసాగే అవకాశం ఉందంటారా? దీని మీద మధ్యలో బ్రేక్ వచ్చే అవకాశం ఉందా? పాకిస్తాన్ యొక్క రెస్పాన్స్ ఎలా ఉండొచ్చు అంటారు?
టెర్రరిజం మీద నిరంతర ఉద్యమం ఉంటుందండి. That is very clear India stand internationally.
Okay,
అందుకే వసుదైక కుటుంబం అని మనం ప్రధానమంత్రి గారు అన్ని దేశాలు తిరిగినప్పుడు ఒకటే అంటాను, టెర్రరిజంకి మనం వ్యతిరేకం, జీరో టాలరెన్స్.
వ్యతిరేకం. అవును అవును
ఇక ఇక దాంట్లో శశభిషల్లో మాట్లాడలేదు, ఆన్ దేశంలో ఉన్నా ఇంకో దేశంలో ఉన్నా ఎక్కడున్నా లేపేయాల్సిందే.
అవును
ఇప్పుడు కెనడాలో కూడా జరిగింది కదా, ఇది మన ఇది దీనికి ఖైలిస్తాన్ మూమెంట్కి అమెరికాలో ఒకటి, ఇక్కడ ఒకటి.
అవును ఖలిస్తాన్.
సో ఇవన్నీ కూడా టెర్రరిస్టులు ఎక్కడున్నా వాటికి వాళ్ళు ఇదైపోతారు.
అవును అవును అవును
సో కాబట్టి పాకిస్తాన్ కంట్రీ నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఒకటేసారి పార్టీషన్ అయినాం, నీ రూపాయి విలువ ఎంత ఉంది, నా రూపాయి విలువ ఎంత ఉంది, నా నా పరిస్థితి ఏంది డెవలప్మెంట్, నీ పరిస్థితి ఏంది.
అవును
ఈ మిలిటరీతోనే జోక్కోవడం ఏంటండి, నా దగ్గర ఇది ఉంది, నా దగ్గర న్యూక్లియర్ బాంబు ఉంది అంటే పిచ్చోడు, నా చేతిలో రాయి ఉంది, నా చేతిలో రాయి ఉంది అంటే పిచ్చోడికి అందరు భయపడతారు.
అవును.
కానీ ఇక్కడ అది కాదు కదా సీన్,
ఏ విధంగా దేశం అభివృద్ధి మీద పెట్టకుండా, అంటే పాకి నాకు అనిపిస్తుంది పాకిస్తాన్ అనేది ఇండియా మీద ఎప్పుడు ఇటువంటి ఉండటం వల్ల చైనా సపోర్ట్ దొరకడం అనేది వాళ్ళకు అడ్వాంటేజ్ మిగిలిందండి.
పెట్టాలి కదా. అయ్యా చైనా దుర్మార్గాలు మీకు మనకు అరుణాచల్ ప్రదేశ్లో మానస సరోవర్ దగ్గర, టిబెట్ మీద వాళ్ళ, తైవాన్ మీద వాళ్ళు, ఇక్కడ పాకిస్తాన్లో దొరికిందే సందు.
అవును అవును అవును
ఆ రోజు నెహ్రూ గారు దాన్ని ఒప్పందం చేసుకొని మనం ఆ ఓడరేవు ఏదో దీవి అక్కడ ఉంటారు బలూచిస్తాన్ బార్డర్లో, అది మనం కొనకపోవడం వల్ల కూడా జరిగింది.
అవును బలూచిస్తాన్. అవును.
అంటే అప్పుడు ఏంటంటే అది మనకి ఎందుకు అవసరం. ఒకటి ఏమవుతుందంటే ఎవ్రీ స్వాతంత్రం రాగానే తెలంగాణ కావచ్చు, భారతదేశం కావచ్చు, ఒక చిన్న పొరపాటు జరిగింది. తొందరగా మనం సెల్ఫ్ గవర్నెన్స్ తెచ్చుకోవాలనే ఉద్దేశంతో తొందరగా మళ్ళీ ఒక టైం ఇస్తే ఏమవుతుందంటే, ఇప్పుడు నెహ్రూ గారు ప్రధానమంత్రి అనుకున్నారు, గాంధీ నెహ్రూ డిసైడ్ అయినారు, కొంత టైం ల్యాప్స్ అయింది అనుకోండి, ఇంకెవరో పుట్టుకొస్తారు, ఐడియా వస్తుంది.
ఇంకొక ఐడియా వస్తుంది. అవును.
కాబట్టి వాళ్ళు ఆ తొందరపాటులో జల్దీ ప్రైమ్ మినిస్టర్ కుర్చీలో కూర్చోవడానికి నెహ్రూ చేసిన తప్పిదాలు అనేది నేను ఈ వారంలో నా విశ్లేషణలన్నీ కూడా నేను వాటి విత్ ప్రూఫ్స్తో చెప్తా ఉన్నాను.
ఓకే.
ఇక్కడ కూడా తెలంగాణలో కూడా జరిగింది. ఏదైతే ఏముంది తెలంగాణ రాని, ఏదైతే ఏముంది మనం సామాజిక తెలంగాణ అనుకున్నాం. ఇప్పుడు అంటుంది వారి కూతురు కవిత గారు ఏమంటుంది, సామాజిక తెలంగాణ రాలేదు, భౌగోళిక తెలంగాణ అయిపోయింది అని మనం ఆ రోజే అనుకున్నాం.
అవును
ఇక అందరూ ఏమన్నా తెలంగాణ అయితే రాని తెలంగాణ, కేసీఆర్ గారు మంచోడు కాదు లేకపోతే ఇది కాదు అనే ఒక సంశయం ప్రజల్లో ఉన్నా తెలంగాణ అయితే రాని ఆయన కొట్లాడుతున్నాడు, ఎవరైతే ఆయన వెనక పోదాం అన్నట్టు పోయిరు తప్ప, ఆయన ఏమనుకున్నాడంటే ఈ మొత్తం నన్ను కంప్లీట్ ఇష్టపడి ప్రజలు నన్ను గెలిపించారు, సరే కొట్లాడిన పోయి ఒకసారి ఇస్తామని ఇచ్చారు అంతే.
అవును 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 ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఇవాళ చూడు పరిస్థితి ఏమైపోయింది అంటే ప్రతి స్వాతంత్రం వచ్చినప్పుడు ఒక దేశం వేరే వాళ్ళు మనకి ఇచ్చినప్పుడు కానీ ఇప్పుడు కానీ ఆ రోజే కనుక కఠిన నిర్ణయాలు అంటే పదవి వ్యామోహం లేని చర్చలు చేసినట్టయితే ఆ నా దేశం.
అవును అవును. ఉమ్, ఉమ్. లేకుండా నిర్దిష్టమైనటువంటి నిర్ణయం. ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు సైనికుడు బార్డర్లో వెళ్ళాడండి, తుపాకీ పట్టుకున్నాడు, అవతల సైనికులు వీళ్ళు యుద్ధం చేస్తున్నారు. ఆ సైనికుడు మధ్యలో ఏముంటది, నా దేశాన్ని నేను గెలిపియాలి అంటే తన ప్రాణానికి విలువ లేదు.
ఉమ్. అవును
ఇక ఆయనకు తెలుసు నేను చచ్చిపోయినా చచ్చిపోతాను, లేకపోతే చంపనైనా చంపుతాను.
అవును అవును. ఉమ్, ఉమ్,
ఆ సిచ్యువేషన్లో కూడా తను జై భారత్ అనుకుంటూ ఉద్యమం చేస్తాడు.
అవును.
మరి ఆ సైనికులకు మనం నిజమైన నివాళి ఇవ్వాలంటే రాజకీయ నాయకులకు కూడా ఆ నిబద్ధత ఉండాలి కదా.
ఆ, అవును.
నేను చచ్చినా పర్లేదు, నా దేశం బాగుండాలి అంటే నాకు పదవి ఉన్నా పర్లేదు లేకపోయినా పర్లేదు, దేశం కోసం కొన్ని కఠిన నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చినప్పుడు తీసుకుందాం, తాత్సారం చేయకుండా అనేది.
తీసుకోవాలి. ఉమ్, అవును. ఉమ్,
మనం ఈ తాత్సారము శాంతి శాంతి అనే పేరుతో ఆ రోజులో శాంతి ఎక్కడ ఉండాలండి?
ఉమ్,
ప్రజల్లో, పరిపాలనలో ప్రజలందరూ కూడా ఒక శాంతియుతమైనటువంటి జీవనం సాగించాలనేది ఉండాలి.
ఉమ్. అవును
కానీ అవతలోడు యుద్ధం చేసేటప్పుడు ఆడేపోయి మనం శాంతి ప్రవచనాలు వల్లిస్తే నాకు నోబెల్ శాంతి బహుమతి వస్తుంది రేపు అని అనుకుంటే ఇగో ఈ అనర్థాలు ఇప్పుడు డెబ్బై ఏళ్ళ నుంచి మనం స్వాతంత్రం డెబ్బై ఐదు ఏళ్ళు ఇగో ఇదే కొట్లాటలు అవుతున్నాయి.
అవును. ఉమ్, అవును.
అందుకనే దీనికి ముగింపు మోడీ గారి ముగింపు ఎందుకు పెడుతున్నారు దీనికంటే ఇప్పుడు త్రీ సెవెంటీ దాన్ని అట్లా పెట్టుండే కాశ్మీర్, ఇది తీసేసినాము, ఆ రాష్ట్రాన్ని అన్ని రాష్ట్రాల సరసన నిలిపినాం.
ఉమ్, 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 ఉమ్.
నిజంగా కూడా ఎన్ని టన్నెల్స్ అండి ఇప్పుడు మన రాష్ట్రాలు అంటే అగో మాకు ఇయ్యలే, మా రాష్ట్రానికి ఇయ్యలే, గా రాష్ట్రానికి ఎక్కువ ఇచ్చారంటే ఇప్పుడు జమ్మూ కాశ్మీర్ కాంట్రిబ్యూషన్ లేదనుకుందాం.
అవును. ఉమ్, అవును.
సరే ఈ డెబ్బై ఏళ్ళల్లో టెర్రరిజంతో మనం సతమతమైన దేశానికి కాంట్రిబ్యూషన్ ఇన్కమ్ ఇయ్యలేదు అనుకుందాం, దాన్ని వదిలేస్తామా రాష్ట్రాన్ని?
ఉమ్, ఉమ్. ఉదయం
ఇవాళ మరి ఎన్ని టన్నెళ్ళు మొన్న గడ్కరీ గారు వచ్చినప్పుడు చెప్తా ఉన్నారు, ఒకటి ఏది పది గంటలు ఎనిమిది గంటలు పోయే తొవ్వ ఎనిమిది నిమిషాల్లో మనం ఇవాళ పోగలుగుతున్నామట.
అవును. ఉమ్. అవును అవును. ఉమ్, ఉమ్.
సో అట్లా కాశ్మీర్లో అనేక వరల్డ్ ఫేమస్ టన్నెల్స్ మనం నిర్మిస్తూ ఉన్నాం.
అవును.
మరి లక్షల కోట్ల రూపాయలు అవుతున్నాయి.
ఉమ్.
మరి ఇక్కడ ముఖ్యమంత్రులు మంత్రులు ఓ మాకు పైసలు లేవు, రూపాయికి నలభై రెండు పైసలు వస్తున్నాయి అంటే మరి ఇవాళ యుద్ధం అవుతుంది, మరి ఈ మీ రాష్ట్రాలు సంపాదించిన ఖర్చు అంతా ఎవరు పెడతారు ఇప్పుడు?
అవును. ఆ ఆ ఖర్చు అంతా ఎవరు పెడతారు? ఉమ్, అవును అవును.
సో అందుకనే నేనేమంటానంటే ఇది దేశం ఫస్ట్, దేశం ఫస్ట్, మనము అనేది నేను అనేది తర్వాత ఉండాలి.
ఉమ్. ఫస్ట్ ఫస్ట్. అవును.
సో అది నిజంగా కూడా ఇవాళ మోడీ గారి సర్కార్ కానీ సర్కార్కి ఆ విధానం ఉంది, దేశం ఫస్ట్, వాళ్ళ పార్టీ సెకండ్.
ఉమ్. అవును
నేను బీజేపీలో ఉన్నా కదా, పార్టీ సెకండ్, దేశం ఫస్ట్ అంటారు, నేను అనేది థర్డ్.
అవును అవును. దేశమే ఫస్ట్ అండి అంతే. అవును అవును.
సో ఆ రకంగా నేను నిన్న ఒక ములుగు నియోజకవర్గంలో నేను బీజేపీ కార్యకర్తల దగ్గరికి పోయినా, అసలు మొత్తం ఈ ఇట్లా ఎమోషనల్ అయి ఉన్నారు.
ఉమ్, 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 ఉమ్,
సో అన్నారు, నేను నేను అన్నాను అక్కడ గన్ పట్టుకున్న సైనికుడు, ఇక్కడ బీజేపీ జెండా పట్టుకున్న సైనికులు మనం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఇలా ఆర్ఎస్ఎస్ని నిందిస్తారండి, ఇలా దేశం అంతా మనము ఏదన్నా చేయాల్సి వచ్చినప్పుడు వాళ్ళు కదా కర్రలు పెట్టుకొని సైనికుల్లాగా వచ్చి కొట్లాడతారు.
ఉమ్, ఉమ్. అంతే కదా.
అవును.
సో మరి ఇప్పుడు అటువంటి సైన్యం వేరే పార్టీలకు ఉందా?
అవును.
సో దేశభక్తి మీద నేర్పిస్తారు కదా వాళ్ళు.
లేదండి.
వాళ్ళు వాళ్ళు ఇన్మడింపజేసేది ఏంది ఆర్ఎస్ఎస్లో? దేశభక్తి. వాళ్ళు ఏమో తుపాకులు పట్టుకొని యుద్ధాలకు పోతారా?
ఇప్పుడు లేదండి. ఒకప్పుడు అంటే ఆర్ఎస్ఎస్ అంటే హిందూ భావజాలం అని ఉండే, కానీ ఇప్పుడు అదే లేదు. రాహుల్ గాంధీ కూడా మొన్న ఏంటంటే ఆర్ఎస్ఎస్ ఏ విధంగా అయితే బీజేపీ కాంక్రీట్ ఒక ఇది ఉందో అదే విధంగా మనం కూడా పనిచేయాలని చెప్పేసి రాహుల్ గాంధీ అన్నాడు.
ఉండాలి.
వారు కూడా గుర్తించారు.
ఇప్పుడు ఎన్సీసీ ఉంది, స్కౌట్ ఉంది, మనం అందరము పిల్లల్ని మన పిల్లల్ని అందులో జాయిన్ చేయాలి.
అవును, చేయాలి. అవును, చిన్నప్పటి నుంచి దేశభక్తి అనేది అవును సాక్రిఫైస్.
సో నా చేయాలి కదా. ఇప్పుడు నా నా ఇద్దరు కొడుకులు ఎన్సీసీ. సో ఇటువంటప్పుడు వాళ్ళు మాట్లాడుతుంటారు.
అవును,
సో మేము సైతం అనే ఫీలింగ్ వస్తుంది.
వస్తుంది వస్తుంది.
చెప్పలేం కదా వాడు ఎప్పుడైనా అవసరం రావచ్చు దేశం.
అవును, ఎప్పుడైనా అవసరం అవ్వచ్చు. అవును.
సో కాబట్టి ఏ రకమైన టెర్రరిజం ఇప్పుడు ఆడ మనోళ్ళు ఇరవై ఏడా ఇరవై ఎనిమిది మంది చచ్చిపోయారు కదా పహల్గామ్లో.
అవును.
ఆడ కనుక కొంత ట్రైన్డ్ మన వాళ్ళు ఉండుంటే నిజంగా కూడా అమెరికా లాగా గన్నులు ఉండుంటే మన వాళ్ళు ఇష్టపడేస్తారు.
చాలా మంది. అవును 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 అవును
అసలు ఇటువంటిది అనిపిస్తుంది నాకు. కొంతమంది ట్రైనింగ్ని టూరిస్టులు ఎవరన్నా టూరిజంకి పోతానంటే టెర్రరిజం ఏరియాకి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ఒక వెపన్ ఇచ్చి పంపించాలి.
పంపించారు. కరెక్ట్. వాళ్ళ దగ్గర వెపన్ అని వాళ్ళ వాళ్ళ క్యారెక్టర్ చూసి వెపన్స్ ఉండాలి.
ఇక మనం ఇక అటువంటి కొన్ని నిర్ణయాలు మనం తీసుకుంటే కానీ వీళ్ళకు ఇక మూతోటి జవాబు ఇవ్వలేము.
ఓకే.
సో ఇట్లా అనేక సంఘాలు మొత్తం మీదనైతే ఈరోజు ఈ మొన్న ఏదైతే అసలు ఆ కుటుంబాలు విలవిలలాడినాయండి.
ఈరోజు ఉదయం జరిగినటువంటి. అవును.
పదిహేను రోజుల నుంచి వాళ్ళకి ఇప్పుడు నిజమైన వాళ్ళు చనిపోయినటువంటి వాళ్ళకి నివాళి ఇవాళ ఈ దేశం ఈ దేశం సమర్పించింది నిజమైన నివాళి.
నివాళి నివాళి ఆపరేషన్ సింధూర్. అవును.
వాళ్ళ సింధూర్కి విలువైనటువంటి సింధూర్ ఆపరేషన్ ఈరోజు జరిగింది.
ఓకే.
ఆ మాటలు మాట్లాడుతుంటేనే మనకు గూస్ బంప్స్ వస్తున్నాయి.
వస్తాయి. ఓకే. అవును.
సో కాబట్టి hats off to Indian government, Modi గారు ప్రధానమంత్రి, వారికి నిజంగా సల్యూట్.
Okay. ఓకే.
మళ్ళీసారి సీజే టీవీ ద్వారా జై హింద్, జై భారత్.
జై హింద్, జై హింద్, జై హింద్. ఇది ఈరోజు ఉదయం జరిగినటువంటి ఏదైతే సింధూర్ ఆపరేషన్ ఉందో దానికి సంబంధించిన చర్చ. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తున్నటువంటి సీజే టీవీ. జై హింద్, జై భారత్.